రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు కానూరు శంకర్రావు, PwD Federation రాష్ట్ర అధ్యక్షుడిని. ఫిబ్రవరి ఐదో తేదీన రాష్ట్ర స్థాయి దివ్యాంగుల లీడర్స్ సెమినార్కి విచ్చేసిన ప్రతి ఒక్క నాయకుడికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. దీనికి సహకరించిన వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమం ద్వారా మనం ఏం తెలియజేయబోతున్నామంటే, దివ్యాంగ సెమినార్లలో దివ్యాంగుల యొక్క హక్కులు, చట్టాలపై, వారి యొక్క సమస్యలపై సుదీర్ఘంగా తెలుసుకొని వారందరినీ కూడా, ప్రతి ఒక్కరిని కూడా దివ్యాంగులకి పనిచేసే లీడర్స్గా తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క సెమినార్ పెట్టడం జరిగింది. అయితే ఈ సెమినార్ని ఎంతో దూర ప్రాంతాల నుంచి దివ్యాంగుల నాయకులు వచ్చి ఇది విజయవంతంగా జయప్రదం చేయడం చాలా సంతోషకరమైన అంశం. దివ్య PwD Federation ప్రతి మూడు నెలలకు ఒకసారి దివ్యాంగులకు అవగాహన కల్పించడానికి, వారి యొక్క జీవితాలను ఉన్నత దిశకి తీసుకెళ్ళడానికి, వారి యొక్క ఆత్మ ధైర్యాన్ని వారిలో పెంపొందించడానికి ప్రతి మూడు నెలలకు ఒకసారి సెమినార్లు కండక్ట్ చేయడానికి మేము ముందడుగు వేస్తాం. అయితే మీరందరూ కూడా, రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరూ కూడా తప్పనిసరిగా మీ యొక్క సపోర్ట్ అనేది తప్పనిసరిగా ఇవ్వాలి. ఇప్పుడు ఎలక్షన్లు జరుగుతున్నాయి. జనవరి ఇరవై మూడు నుంచి స్టార్ట్ అయిన ఎలక్షన్లు ఎంతవరకు మొత్తం పెన్షన్లు పొందుతున్న దివ్యాంగులందరికీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఏవి ఎవరికైనా నిజమైన దివ్యాంగులకి అవకతవకలు జరిగి వారి యొక్క పెన్షన్ నిలిపివేస్తానని వారంటే, వారి కోసం ఎంతవరకైనా పోరాడడానికి PwD Federation committee ఇతర సంఘాలతో కలిసి ముందుకెళ్తుంది. మన దివ్యాంగుల యొక్క జీవితాలను ఉన్నతంగా తీర్చిదిద్దడమే మా యొక్క లక్ష్యం. దివ్యాంగుల సంఘాల అన్నింటినీ కూడా ఒక తాటిపైకి తీసుకుని వచ్చి వాళ్ళకి అవగాహన కల్పించి ఒక ఉన్నతమైన సంఘాలుగా వారిని సంఘాలు సంఘముగా వారి యొక్క ఆ సంఘానికి ప్రమా ప్రధానమైన నాయకులుగా తీర్చిదిద్దడమే మా యొక్క ప్రధాన ఉద్దేశం. కాబట్టి PwD ఫెడరేషన్కి ఆర్థికపరమైన సపోర్టు కూడా ఎంతో అవసరం. కాబట్టి మీరు మీ యొక్క ఆర్థికపరమైన సపోర్ట్ని కూడా మాకు అందించి PwD Federation మెంబర్షిప్ని పెంచవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. కాబట్టి ప్రతి జిల్లాలో నుండి కూడా నేను కోరింది ఏంటంటే, లీడర్స్ లీడర్స్ తయారవ్వండి.
లీడర్స్ తయారవ్వండి. ఐక్యంగా ముందుకెళ్దాం. ఐక్యంగా ముందుకెళ్ళి సమాజంలో మన దివ్యాంగుల యొక్క జీవితాలను మెరుగుపరుద్దాం. అయితే దివ్యాంగులు ఎక్కడికి రాలేని పరిస్థితి ఉంటే మీ కుటుంబ సభ్యులైనా తప్పనిసరిగా మేము చేసే ప్రతి కార్యక్రమానికి పంపించండి. మీ కుటుంబ సభ్యులను మోటివేషన్ చేయండి. మీ కుటుంబ సభ్యులు నడుస్తారు, పనిచేస్తారు కాబట్టి. కాబట్టి దివ్యాంగుల కొరకు పనిచేయడానికి మన కుటుంబాన్ని కూడా ఉపయోగించవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి దివ్యాంగుడు కూడా ఆ దివ్యాంగుడు నేను రాలేనన్నా, నేను వెళ్ళలేనన్నా, నేను ఏం చేయలేనన్నా అనే భావన లేకుండా నేను నా కుటుంబం నుంచి నా తల్లినో, నా చెల్లినో, నా అన్ననో, నా తండ్రినో ఈ సమాజం కోసం పంపిస్తానన్నా అనే దృఢ సంకల్పం మనలో ఉంటే మన యొక్క ఐక్యత ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. మనం ఈ PwD Federation ఆంధ్రప్రదేశ్ వితంతువుల కోసం పనిచేస్తుంది, అలాగే ఒంటరి మహిళల కోసం పనిచేస్తుంది, ట్రాన్స్జెండర్స్ కోసం పనిచేస్తుంది. కాబట్టి దివ్యాంగుల్లో ఒక ఉన్నతమైన నాయకత్వాన్ని నిర్మించాలన్నదే నా లక్ష్యం. కాబట్టి మా మేము దివ్యాంగులము, మేము ఎక్కడికి రాలేము అని ప్రతి ఒక్కరూ కూడా మీ కుటుంబంలో ఒక ది మీ మీకోసం పనిచేసే ఒక వ్యక్తిని మీరు తయారు చేసి మేము పెట్టే ప్రతి కార్యక్రమానికి కూడా పంపించవలసిందిగా హృదయపూర్వకంగా కోరుచున్నాను. ఎందుకంటే మన సమాజానికి కావలసిన పనివారు కావాలి, ఆర్థిక వనరులు కావాలి. కాబట్టి మనం బలహీనంగా ఉండిపోవడానికి గల కారణం ఏంటంటే మనకి పెన్షన్ వస్తుంది ఆర్థికంగా, కానీ ఇతర వాటిని పొందుకోవడానికి అవకాశం లేకపోతుంది. కానీ ఆర్థిక వనరులు పెన్షన్ వచ్చినా కేవలం దివ్యాంగుల కోసం పనిచేసే స సంఘాలకి సపోర్ట్ చేయడం చాలా తక్కువ. కాబట్టి మీరు సపోర్ట్ చేయడానికి ముందుకు రండి. మీ యొక్క కుటుంబంలో ఒక వ్యక్తిని మన దివ్యాంగుల PwD Federation కోసం తయారు చేయండి. మాతో నిలబడండి. మేము ముందుండి మీ యొక్క సమస్యలను, మీ యొక్క ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచడానికి, మీరు మిమ్మల్ని ఉన్నతంగా తీర్చిదిద్దడానికి, మీ జీవితాలకి ఒక విలువైన జీవన విధానాన్ని కల్పించడానికి PwD Federation state committee ఎల్లప్పుడూ తోడుగా ఉంటుందనేసి హృదయపూర్వకంగా నమ్ముచూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడు మనకి బీసీ కార్పొరేషన్ లోన్స్ వచ్చాయి. కాబట్టి ఇందులో కూడా తప్పనిసరిగా ఐదు శాతం రిజర్వేషన్లు కల్పించి ఈ లోన్స్ దివ్యాంగులకు ఇచ్చే విధానంలో చర్యలు చేపట్టాలనేసి ప్రభుత్వాన్ని కోరుచున్నాను. ఇప్పుడు నేను ఢిల్లీలో ఉన్న ఢిల్లీలో ఉన్న ఢిల్లీలో మన యొక్క డిపార్ట్మెంట్లలో ఎక్కడెక్కడ ఏమేమి ఉందో రాబోయే దినాల్లో కనుక్కుంటా, దానికి సంబంధించిన సమాచారాన్ని మీకు అందిస్తా. మీ యొక్క మన యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. దివ్యాంగుల్ని ఐక్యంగా నిలబెట్టడమే ఐక్యరాజ్య సమితి లక్ష్యం, నా లక్ష్యం కూడా అదే. PwD Federation అదే లక్ష్యంతో ముందుకు పనిచేస్తుంది.